హలో హాయ్ అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, నేను మీ Rajampet Aslam Shaik, A P Young Leaders Organization ఫౌండర్ని. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ ముందు రావడానికి కారణం ఏంటంటే కనుక, మనం చూసుకుంటే కనుక మన ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి దాదాపు ఒక ఏడాది కావస్తుంది. ఒకటి ఈ యొక్క ఏడాది కాలంలో మనం చూసుకుంటే మైనర్ బాలికలపైన అత్యాచారమైన సంఘటనలు మన కళ్ళ ఎదుటకు చాలా సంఘటనలు మన కళ్ళ ముందు వస్తున్నాయి. ఎందుకని ఈ సంఘటనలు పునరావృతం అవుతున్నాయి? ఎందుకని వీటిని ప్రభుత్వం కట్టడి చేయలేకపోతుంది? అందులోని కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అందులో ఎక్కువగా ప్రజలకు తెలిసినటి, ప్రజల దృష్టికి వచ్చినటువంటి సంఘటనలు మనం చూసుకుంటే కనుక అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగున కడపలో పదహారేళ్ల బాలికను అత్యాచారం చేసి హతమార్చడం జరిగింది. అదేవిధంగా నవంబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై నాలుగు తిరుపతిలో మూడేళ్ల బాలికపై అత్యాచారం చేసి ఆ పాపను చంపేయడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు పలమనేరులో చిత్తూరు జిల్లా పదహారేళ్ల బాలికను అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. అదేవిధంగా మే నెలలో అంటే ఇదే ఇదే నెలలో ఇరవై మూడో తేదీ నెక్స్ట్ ఇరవై ఒకటో తేదీ ఇరవై ఒకటో తేదీ హిందూపూర్లో తొమ్మిదేళ్ల బాలికను అత్యాచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగో తేదీ కడపలో మూడేళ్ల బాలికను అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. ఇవి మనం చూసుకుంటే కన్నా నేను ఇప్పుడు మీకు కేవలం ఐదు సంఘటనలు మాత్రమే తెలియజేశాను. కానీ మనకు తెలియని సంఘటనలు ఇంకెన్ని ఉన్నాయో, మన కళ్ళెదురు రాని సంఘటనలు ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండేదానికి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఇటువంటి పనులకు పాల్పడుతున్నారో అటువంటి వారిని కఠినాది కఠినంగా శిక్షించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వీళ్లకు శిక్ష పడేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైతే మైనర్ బాలికలపైన అత్యాచారం చేస్తున్నారో అటువంటి వారిని మరణశిక్ష సరైన శిక్షగా మనం పరిగణలో తీసుకొని వారికి మరణశిక్ష విధించాలని, అది కూడా ప్రజల సమక్షంలో జరగాలని ఆ శిక్ష కూడా నేను కోరుకుంటున్నాను ఏపీ రాబట్టి తరపు నుంచి. ఎందుకంటే కన్నా ఏదైనా ఒక మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే మరణశిక్ష విధిస్తున్నారు కాబట్టి ఇంకోసారి ఎవరైనా ఆ విధంగా చేయాలనే ఆలోచన రావాలని కూడా భయపడతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని ఈ విధంగా డిమాండ్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కన్నా మనం ఇప్పుడు దీనిపైన గళం విప్పకపోతే కన్నా ఇవి ఇదే విధంగా కొనసాగుతుంటుంది. ఎందుకంటే కన్నా ఎవరికి కూడా భయం అనేది లేకుండా పోయింది. తప్పు చేస్తే ఏమవుతుందిలే, మనీ బెయిల్ మీద బయటికి రావచ్చులే అనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు తప్ప, మనం ఏదో తప్పు చేస్తే కన్నా ఒక ప్రాణాన్ని మనం తీస్తే కన్నా, ఒక మైనర్ బాలికను అత్యాచారం చేస్తే కన్నా మన జీవితం అంతా మనం కోల్పోతాము. మనం జీ కటకటాల వెనకాల ఉండవలసి ఉంటుంది. మన ప్రాణాలు సైతం మనకు వెళ్ళిపోతాయి అనే భయం అనేది ఆ దోషులలో లేకపోవడం వల్ల వారు ధైర్యంగా ఇటువంటి పనులు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారికి భయం కలిగే విధంగా శిక్షలు వేయాలని, ఇంకా కఠినాతి కఠినంగా శిక్షలు తీసుకురావాలని నేను మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇటువంటి పునరావృతం కాకుండా ఉండేదానికి కూడా కొన్ని చర్యలు చేపట్టాలని నేను మనసారా మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. దయచేసి దీనిపైన దృష్టి పెట్టండి. ఏవైతే మైనర్ బాలిక పైన ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయో అవి పునరావృతం కాకుండా ఉండాలని ఉండ ఉండాలని ఉండే విధంగా చూడాలని కూడా నేను కోరుకుంటున్నాను. దయచేసి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా వీటిపైన అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం, పిల్లలకు స్కూళ్ళలో కూడా ఏ అది good touch and bad touch అంటే తెలియచేయడం, ఏదైనా సంఘటన జరిగినప్పుడు వాళ్ళు ధైర్యంగా ఏ విధంగా ఎదుర్కోవాలనే విషయాలు వాళ్ళకి తెలియచేయడం, అటువంటి చేస్తే ఇంకా బాగుంటుందని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, పది మంది తెలియచేయండి. రానున్న రోజుల్లో ఇటువంటి పునరావృతం కాకుండా ఉండేదానికి ప్రభుత్వం పైన కొంచెం ఒత్తిడి తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇంకోటి ఫ్రెండ్, ఇంకో విషయం చెప్పదలుచున్నాను ఇక్కడ. ఇప్పుడు కొంతమంది నాకు కామెంట్ చేస్తారు ఇక్కడ ఏమనంటే కన్నా, గత ప్రభుత్వంలో జరగలేదా ఇటువంటి సంఘటనలు, గత ప్రభుత్వంలో జరిగినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, నిద్రపోతున్నావు అని మాట్లాడ మాట్లాడతారు. ఫ్రెండ్స్, నేను వాళ్ళకి ఒకటే మాట చెప్పాలనుకున్నాను అనమాట. గత ప్రభుత్వంలో తప్పులు జరిగినాయి కాబట్టి మేము కొత్త ప్రభుత్వాన్ని ఈసారి ఎన్నుకున్నాం. ఈసారి కొత్త ప్రభుత్వం కూడా అదే కొనసాగుతుంటే కన్నా ప్రయోజనం ఏముంది కొత్త ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటే? కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పులను వచ్చిన కొత్త ప్రభుత్వం చేయకూడదు. ఆ తప్పు పునరావృతం కాకుండా ఉండేదాన్ని అడ్డుకోవాలన్నమాట. కాబట్టి గతంలో ఏం జరిగింది, ఏం చేశారనేది కాదు, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఏం చేయాలనేది. మేము గతంలో కూడా ప్రశ్నించినాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది అనమాట. ఏవైతే మైనర్ బాలికల పైన కానివ్వండి, నార్మల్ బాలికల పైన కానివ్వండి, మహిళల పైన కానివ్వండి అత్యాచారాలు జరిగినప్పుడు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించాం, నిలదీసాం. ఈ రోజు కూడా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం. మాకు ప్రభుత్వం ఏది అనేది ముఖ్యం కాదనమాట. ప్రజలకు ఏది మేలు చేస్తుందో వాళ్ళని మేము మెచ్చుకుంటాం. ఎవరైతే ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుందో వాళ్ళకు అండగా నిలవదో అటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై ఏపీ ఇంగ్లీష్ ఆర్గనైజేషన్, జై హింద్.